వయసుతో నిమిత్తం లేకుండా మహిళామణులు కృషి పట్టుదలతో నేర్చుకున్న నృత్య ప్రదర్శనను చేయడానికి తిరుమలలో బ్రహ్మోత్సవాలు మరి ఏ విధమైన దేవుని కార్యక్రమాలకైనా కోలాట నృత్య ప్రదర్శన చేయడానికి తమ బృందం సిద్ధమని తాళ్లరేవు మండల దాస సాహిత్య నృత్యకళ కోలాటం నృత్య ప్రదర్శన బృందం తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వాసవి క్లబ్ తాళ్లరేవు మండల సభ్యులు, మహిళా సభ్యులు గోకవరపు సుభాష్, సామా భగవాన్, అద్దేపల్లి గుప్తా బ్రదర్స్, సామా ప్రదీప్ హాజరయ్యారు.
నేర్పించడం జరిగింది. అలాగే మన స్వామివారి సన్నిధిలో ఈ పిల్లలతో కోలాటం చేస్తుంటే వచ్చి మేడం గారు వచ్చి నన్ను అడగడం జరిగింది. సరేనమ్మా నేర్పిస్తానని చెప్పి ఈ యొక్క కార్యక్రమం గత నాలుగు మాసాల నుంచి కూడా చాలా చక్కగా ఎండా వాన అనకుండా నేర్చుకుని మరి ఈ రోజున గజ్జల పూజ చేసుకుని మరి చక్కటి ప్రదర్శన ఇచ్చారు. మరి అందరికీ కూడా పెద్దలందరికీ, ఇక్కడికి ఇచ్చేసిన పెద్దలందరికీ, అలాగే పత్రికా వేదిక అందరికీ కూడా మరి మా ఆడపడుచులందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. హరే.
మొట్టమొదట చెప్పాల్సింది ఏంటంటే, మేము ఏ కార్యక్రమం మొదలుపెట్టినా సగం సగం అయ్యేది ఎప్పుడు కూడా మాకు. ఎందుకంటే ఇక్కడ మేము చెయ్యాలని మాకు ఉత్సాహం ఉన్నా మాకు ఇక్కడ అనుకూలంగా ఉండే ఏమీ కాదు. ఒక పాట నేర్చుకోవాలన్నా, ఒక ఆట నేర్చుకోవాలన్నా ఏదైనా సరే అటు కాకినాడని ఎక్కడికైనా వెళ్ళి నేర్చుకోవాలి. కానీ మాకు అవకాశం లేక ఏదో అరాకొర నేర్చుకునే వాళ్ళ ఉత్సాహం చంపుకోలేక సార్ ఇక్కడ చేయించిన తర్వాత చిన్న వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర కళ్యాణంలో చేయించారు. ఆయన మాట, ఆయన తీరు నాకు నచ్చి పిల్లలందరూ చేయటం చూసి మాకు కూడా నేర్పండి సార్ అంటే తప్పకుండా నమ్మా అన్నారు. కానీ మా వాళ్ళు అంత మా మొత్తం మా బ్యాచ్ అంతా చక్కగా సహకరించారు. ఆ సార్ అన్నట్లు ఎండనక వాననకనే చక్కగా వచ్చారు ప్రతి ఒక్కళ్ళను. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరూ ఇండివిజువల్ ఫ్యామిలీ, ఇంట్లో చూసుకోవడం, పిల్లలు చక్కబెట్టుకోవడం, వాళ్ళు పంపించుకోవడం, క్లాస్కి రావడం. అలాగే నాలుగు నెలలు బాగా వెళ్ళాం ఈ వేసవికాలం అంతాను. శ్రావణ మాసం నుంచి మటుకు ప్రతి ఒక్కరికి ఒక కార్యక్రమం అయినా, ఇంట్లో అయినా, ఒక ఫంక్షన్ అయినా ఏదో ఒకటి ఏదో ఒకటి వచ్చి నాలుగు నెలలు గ్యాప్ వచ్చింది మాకు. అది ఈరోజు ఇలా అవకాశం ఇచ్చాడు స్వామి. మేము ఏమన్నా చేసేటప్పుడు చిన్న చిన్న తప్పులు ఉంటే పెద్ద మనసుతో మన్నించండి అందరూ కూడాను. మేము ఇదే మొదటిసారి చేయడం.